జనారణ్యం 12వ భాగం. నా ఉద్దేశం ఒకటైతే జరిగింది మరొకటి. ఏడాది పాటు ఎన్నెన్నో ఊళ్ళు తిరిగి మళ్లీ హైదరాబాద్ చేరుకున్నాను. చేరుకోగానే పిడుగులాంటి వార్త. రజనికి జీవిత ఖైదు విధించారు. Life sentence. అసలు రాకుండా ఉంటేనే బాగుండేది అని అనిపించింది. జైలుకు వెళ్ళి అక్కడి అధికారుల్ని కలుసుకున్నాను. వాళ్లతో మాట్లాడాను. సేట్ రామ్లాల్ను చంపిన నేరానికి జీవిత ఖైదు విధించారట. కత్తితో 22 సార్లు అతన్ని పొడిచి చంపిందట. నమ్మలేకపోయాను. రజనిని కలుసుకున్నాను. రజని మొహంలో ఎప్పటిలాగే అదే నవ్వు. నన్ను చూసి నమస్కారం చేసింది. తన కథను చెప్పింది. ఆమె చెప్పిన దాని ప్రకారం రజని భర్త రాజు కాదు, రామారావు. ఆ రామారావు తమ్ముడే రాజు. అంటే రజనికి మరిది. నాగరత్నం రామారావు రాజుల చెల్లెలు. నాగరత్నం రజనికి ఆడబిడ్డవుతుంది. నాగరత్నాన్ని ఆమె భర్త హింసిస్తున్నాడని అన్న రామారావు ఆ భర్తతో రోజూ పోట్లాడేవాడు. ఒకరోజు పోట్లాట తీవ్రమైంది. కోపంతో రామారావు అతన్ని కొట్టాడు. అనుకోకుండా నాగరత్నం భర్త ప్రాణాలు విడిచాడు. రామారావు హంతకుడయ్యాడు. ఆజన్మాంత కారాగారవాసం అనుభవిస్తున్నాడు. అలా రజనీ భర్త జైలు పాలయ్యాడు. ఆడబిడ్డేమో దేశాలు పట్టిపోయింది. ఇల్లు లోకుల పాలయింది. అప్పులవాళ్లు గద్దల్లా చుట్టుముట్టారు. డబ్బు కాకపోతే స్త్రీ శీలాన్నైనా దోచుకుందామని వాళ్లు వచ్చారు. అంతకంటే ఏం చెయ్యగలరు? దాంతో మరిది రాజుతో కలిసి ఊరు వదిలిపోయింది రజని. ఎక్కడికి వెళ్ళినా వివిధ రకాల ప్రశ్నలు ఎదురవుతాయి. వదినా మరిది కలిసి ఉన్నారంటే లోకం నమ్మదు. అన్నీ వివరంగా చెప్పాలి. అందుకే భార్యాభర్తల్లా నటించారు. ఉద్యోగాల కోసం కాళ్లు అరిగేటట్టు తిరిగారు. డబ్బుకోసం నల్లమందు ర్యాకెట్లో పనిచేశారు. పోలీసుల భయంతో మానం వదులుకోలేక మానేశారు. ఇంటి ఓనరు ముసలికళ్ళు తనమీద పడడం గమనించి హైదరాబాద్ వచ్చేసింది రజని. రామ్లాల్ పిల్లలకు ఆయాగా కుదిరింది. సినిమాల్లో చిన్న చిన్న వేషాల కోసం ప్రయత్నించింది. అన్ని చోట్లా సహాయాలకు తగ్గ మూల్యం శీలం రూపంలో కావాలంటున్నారు. ఒకనాడు రామ్లాల్ తనను చెరచబోగా అప్పుడే అక్కడ వచ్చాడు రాజు. ఇద్దరూ గొడవపడ్డారు. ఆ కోపంలో రామ్లాల్ను పొడిచి చంపింది.
మర్నాడు నా కళ్లముందే రజని జైలు పాలయ్యింది. ఇది జరిగిన కొన్నాళ్లకు రాజు ఆత్మహత్య చేసుకున్నాడు. అతడు రాసిన ఉత్తరం ప్రకారం తనే రామ్లాల్ను చంపాడు. తనని కాపాడాలని రజని ఆ నేరం తననెత్తిన వేసుకుని కాని శిక్షను అనుభవిస్తోంది. ఇవన్నీ జరిగిన కొన్నాళ్లకు ఒంటరిగా కూర్చుని జరిగిన సంఘటనలన్నింటినీ గుర్తుకు తెచ్చుకుని ఈ ఘోరాలకు మూలం ఎక్కడ ఉందా అని ఆలోచించాను. సమాధానం దొరికింది. ఈ ఘోరాలన్నింటికీ మూలం నాగరత్నం మొగుడు మధుసూదన్. అతనే వీటన్నింటికీ మూలం. అతని అశక్తత, అతని అసమర్థత ఈ అన్నింటికీ కారణం. 6 ఏళ్ల క్రితం నాగరత్నం ఆడిన మాటల్ని జ్ఞప్తికి తెచ్చుకున్నాను. గోపీ, పోదాం రావు. ఎక్కడికి? ఎక్కడికైనా సరే. నా దగ్గర 50,000 రూపాయలున్నాయి. 10 తులాల బంగారం ఉంది. ఎలాగో ఒకలాగా జీవించగలం. సరే, కాని నన్ను కాస్త ఆలోచించుకొని. ఇంకా ఏమిటి ఆలోచిస్తావు? సమయం దాటిపోతోంది. ఆయనకు మన సంగతి తెలిసిపోయింది. నన్ను హింసిస్తున్నాడు. ఆ బాధ పడలేను. గోపి, ఏమిటా మౌనం? ఇన్నాళ్ళు నా దేహంతో ఆడుకుని ఇప్పుడు ఏమిటి ఆలోచనలు? నాకు పెళ్ళయినా 2 ఏళ్ల తర్వాత నీతో స్నేహం అయ్యేంతవరకు నేను కన్యని. నమ్మకం లేదా? నన్ను ముందు కొంచెం ఆలోచించుకొని. సరే, నువ్వు ఆలోచిస్తూనే ఉండు. నే వెళతా. ఇప్పుడు వెళితే మళ్ళీ కనిపించను. గోపి, మాట్లాడవు కదూ? సరే అయితే వెళుతున్నా. Good bye. అంతే. ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్లడంతో ఆనాడే నా హృదయం చచ్చిపోయింది. ఈ ఘోరాలకి నేనూ కారణమేగా? ఎంతవరకు బాధ్యుణ్ణి? ఎలాగో నా బాధ్యత ప్రసక్తి వచ్చింది కనుక నా గురించి, నాగరత్నం గురించి ఇంకాస్త చెప్పక తప్పదు. మా ఇద్దరి గురించి చెప్పాలంటే 7 ఏళ్ల వెనక్కి వెళ్ళాలి. స్థలం విశాఖపట్నం, చంగల్రావుపేటలో నివాసం, బ్రహ్మచారి జీవితం. అప్పుడు నా వయస్సు 25 ఏళ్లు. నాగరత్నంతో నాకు ఎప్పుడు, ఎక్కడ, ఎలా పరిచయమైందో సరిగ్గా చెప్పలేను. టౌన్హాల్ దగ్గర, బీచ్ ఒడ్డున, కురుపాం మార్కెట్ దగ్గర, కనకమహాలక్ష్మి కోవెల సమీపంలోనా, లేక ఏదైనా సినిమా హాల్లోనా?
ఏమో. ఆమెతో పరిచయం కాకముందు ఇద్దరం చాలాసార్లు కాకతాళీయంగా ఎన్నో చోట్ల కలుసుకున్నాము. ఆమె కళ్ళు నన్ను అతుక్కుపోవడం నేను చాలాసార్లు గమనించాను. నాగరత్నం అతిలోక సౌందర్యవతి కాదు. దివి నుంచి భువికి దిగివచ్చిన దేవతాస్వరూపం అంతకన్నా కాదు. తెల్లగా, బొద్దుగా, అట్టే పొడవూ కాక మరీ పొట్టీ కాక సామాన్యంగా ఉంటుంది. కాని ఆమెలో నన్ను ఆకర్షించినవి ఆమె కళ్ళు. లిప్స్టిక్ వేసుకోకున్నా ఎర్రగా మెరుస్తూ కనిపించే ఆమె పెదాలు. ఆమె పెళ్ళయిందో కాదో కూడా నాకు తెలీదు. ఆఫీసుకు వెళ్ళినప్పుడు, ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు ఆమె కోసం వెదికేవాణ్ణిని. అదృష్టవశాత్తు ఆమె ఎక్కడన్నా కనబడితే కరువు తీరా చూసేవాడిని. ఆమె ఇల్లు ఎక్కడో తెలీదు, పేరేమిటో తెలీదు. కాని ఆమె రూపం నా మనస్సులో పగలు రాత్రి మెదులుతూ ఉండేది. పెళ్ళి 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 అని శతపోరు పెడుతున్నావుగా, నాకు నచ్చిన నువ్వు మెచ్చగల కోడలిపిల్ల దొరికిందమ్మా అని మా అమ్మకి ఉత్తరం కూడా రాద్దామని అనుకున్నాను. ఒకరోజు, ఆనాడు ఆదివారం, మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం 4 గంటల వరకు నిద్రపోయాను. నవ్వులు వినిపిస్తే నిద్రాభంగమై లేచాను. మొహం కడుక్కుంటూ డాబా మీదికి చూశాను. ఆమె పేరు నాగరత్నమని అప్పట్లో నాకింకా తెలీదు. ఆమె ఇంటిగల వారమ్మాయితో నవ్వుతూ మాట్లాడుతోంది. డాబా మీదకు వచ్చిన నన్ను అనుకోకుండా చూసింది. నన్నే చూస్తూ ఉంది. నాకు చేరువ కావడం కోసం హైమతో స్నేహం సాధించిందన్నమాట. గర్వంతో నా ఛాతీ బిగిసింది. అదొక కొత్త అనుభవం. ఆపాటి దారి ఇస్తే అల్లుకుపోలేని వాడిని కాదు నేను. ఇంటి యజమాని కుమార్తె హైమ బిఏ చదువుతూ ఉండేది. ఇంగ్లీష్ గ్రామర్లో ఆమె చాలా పూర్. అప్పుడప్పుడు నేనే పాఠాలు చెప్పేవాడిని. అంటే హైమ నా శిష్యురాలన్నమాట. హైమా వాళ్ళు ఇంట్లో లేనప్పుడు కూడా నాగరత్నం నా కోసం వస్తూ ఉండేది. ఇద్దరం కలిసి ఎన్నోసార్లు మ్యాట్నీ షోలకు వెళ్ళాం. ఆమె కుడికాలు నా ఎడంకాలి మీద, ఆమె కుడి చెయ్యి నా తొడమీద, నా ఎడమ చెయ్యి ఆమె భుజం మీద. ఇలా ఎన్నో పరమ చెత్త తెలుగు సినిమాలు చూశాం. కనీసం నెలకొకసారైనా వ్యాలీ గార్డెన్స్కి పిక్నిక్కుగా వెళ్లేవాళ్లం. నరసంచారం లేనిచోట, కొండకొమ్మున, దిగువన ఉన్న సముద్రాన్ని, దూరంగా ఉన్న పట్నాన్ని, నింగిలోని నీలినీలి మేఘాల్ని చూస్తూ ఎన్నెన్నో కబుర్లతో కాలక్షేపం చేశాం. అంతవరకు ఆమె అవివాహిత అనుకునేవాడిని. నాకొక జోడీ దొరికిందని గుండెనిండా ఆనందం నింపుకునేవాడిని. ఆ ఆనందం ఒకరోజు కాదు, ఒకనాటి తెల్లవారుఝాము ఉదయం 4 గంటల ప్రాంతంలో మాయమైపోయింది.
అంతకు ముందు రాత్రి ఏదో సినిమాకు వెళ్ళాను, సెకండ్ షోకి. గదికి వచ్చి మంచం మీద వాలేటప్పటికీ 2 గంటలు దాటింది. కంటిమీద నిద్ర వచ్చి రెప్పలు మూతపడేసరికి ఏ మూడో దాటి ఉంటుంది. ఒంటిమీద ఏదో బరువుగా పడినట్టయి లేచి కూర్చున్నాను. భయంతో ఒళ్ళు జలదరించింది కూడా. అంతలో టార్చిలైట్ వెలుగు నా కళ్లమీద పడింది. ఎవరు? అన్నాను. నేను నాగరత్నాన్ని అంటూ స్పష్టాస్పష్టంగా వినవచ్చింది సమాధానం. నిద్రమత్తంతా ఒక్కసారి ఎగిరిపోయింది. చటక్కున లేచి లైటు వేశాను. గది తలుపు తీశాను. చప్పుడు చేయకుండా నాగరత్నం లోనికి వచ్చింది. గది తలుపు వేసి నాగరత్నాన్ని పరీక్షగా చూశాను. తెలుపు జాకెట్టు, అదే రంగు చీర. చీర నలిగి ఉంది. జుత్తంతా చెదిరిపోయింది. కళ్లల్లో ఎర్రటి జీరలు. ఇంత రాత్రప్పుడు, ఇంత చీకట్లో నా గదికెందుకొచ్చింది? కొంపలు మునిగే ప్రమాదం ఏదీ జరగలేదు కదా? ఇంతకు ఇంత వేకువజామున చీకటి ముసుగులో దొంగలా రహస్యంగా రావలసినంత అవసరమేమొచ్చింది? ఆమెను చూసిన ఆ కొద్ది క్షణాల్లో రకరకాల ప్రశ్నలు నన్ను చుట్టుముట్టాయి. గోపి, ఏమిటా చూపు? ముందు లైట్ ఆర్పేయ్ అంటోంది నాగరత్నం. ఆమె చెప్పినట్టే లైట్ ఆర్పేశాను. 0 what bulb వెలుగులో గదిలో పల్చని కాంతి. అట్టే చప్పుడు కాకుండా కిటికీ తలుపులు వేసేశాను. చేతిలోని టార్చ్ లైట్ను టేబుల్ మీద పెట్టింది నాగరత్నం. ఇంకా నిలబడే ఉంది. ఆమెను సమీపించి చుట్టూ చేతులు వేశాను. గట్టిగా హత్తుకున్నాను. నా కౌగిల్లో గువ్వపిట్టలా ఒదిగిపోయింది. కొద్ది క్షణాలపాటు గది మధ్య అలాగే ఉండిపోయాం. నా మనస్సులో ఎన్నెన్నో సందేహాలు. డాల్ఫిన్స్ నోస్ కొండమీద, సినిమా హాళ్లలోనూ, ఇల్లు గలవారి కుటుంబం ఏ సినిమాకో షికారుకో వెళ్ళినప్పుడు ఆ డాబా మీద మేం గడిపిన మధుర క్షణాలు గుర్తుకు వచ్చాయి. బోలెడంత ఏకాంతం అన్నమాటేగాని అకస్మాత్తుగా ఎవరైనా వచ్చి చూస్తారేమోననే బెదురు కూడా ఉండేది. ముద్దులు, కౌగిలింతలు. అంతే. అంతకు మించి మా వ్యవహారం ముందుకు సాగలేదు. కొండ కొమ్మమీద అనాచ్ఛాదితమైన ఆమె రొమ్ముల మెత్తదనాన్ని, స్పర్శాసుఖాన్ని అనుభవిస్తూ ఆ మృదుత్వం మీద తలబాదుకుని ఉన్మాదినవ్వాలని అనిపించేది. కాని ఆమెను అక్కడికక్కడే అనుభవించాలన్న ఆలోచన, ఆకాంక్ష మనసులోకి వచ్చేది కాదు. దానికి కారణం ఉంది. శాస్త్రోక్తంగా నాగరత్నాన్ని నాదాన్ని చేసుకోవాలని, ఆమెతో పొందును శోభనం నాటి రాత్రే పొందాలని నేను ఏనాడో నిర్ణయించుకున్నాను.
అప్పటికింకా స్త్రీ సౌఖ్యమంటే ఏమిటో తెలియని కూచిని కాన్నేను. అందుకనే తొందరపడలేదు. కాని ఇంత తెల్లవారుజామున నాగరత్నం రాక ఎందుకో నాకేమీ అంతుపట్టలేదు. అందుకే రకరకాల సందేహాలు నన్ను చుట్టుముడుతున్నాయి. ఏమిటంత హఠాత్తుగా ఊడిపడ్డావ్? అన్నాను ఆమె చెంపల్ని అరచేత్తో రాస్తూ. నా ప్రశ్నకు సమాధానము అన్నట్టు నా మొహం మీద ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసాల వేడి, కౌగిలింతలో మరింత బిగి. ఏమిటి సంగతి, మాట్లాడవేం? అన్నాను ఆమెను వదిలేసి మంచం మీద కూర్చుంటూ. అల్లరి పిల్లాడా, నీ ఆకతాయి ప్రశ్నలన్నింటికీ తర్వాత సమాధానం చెప్తాను అంటూ నా పక్కనే మంచం మీద కూర్చుందామె. నా ఆలోచనలు పరిపరి విధాలా పోతూ ఉన్నాయి. నాగరత్నం వ్యక్తిత్వాన్ని నేను ఏనాడూ అనుమానించలేదు. ఆమె నా పట్ల కనపరిచిన ఆసక్తికి నేను ఏనాడూ పెడార్థాలు వెదకలేదు. కాని ఈనాటి ఆమె ప్రవర్తన మాత్రం. ఇంకా ఆలోచనలేనా? గోముగా అంది వెల్లకిల పడుకుని. నన్ను మీదకు లాక్కుంది. కాళ్లతో చేతులతో నన్ను కాంక్షగా చుట్టేస్తోంది. నన్ను వేధించే ఆలోచనలకి సందేహాలకు ఫుల్ స్టాప్ పెట్టేశాను. ఆమె మెడ చుట్టూ చేతులు వేసి భుజాల మీద పెదమల్ని ఆంచాను. కోరికల వేడితో నా శరీరం కాలిపోతోంది. కొంతసేపటికి ఇద్దరి శరీరాలు చల్లబడ్డాయి. ఇద్దరం ఒకరి పక్కన ఒకరు పడుకుని ఉన్నాం. నా మనసు నిండా తృప్తి. కోరివచ్చిన స్త్రీ సౌఖ్యం ఇదే ప్రప్రథమం. కాని హృదయంలో ఎక్కడో ఏమూలో చిన్న పిసరంత అశాంతి. నా నిర్ణయానికి వ్యతిరేకంగా ఇలా జరిగిందేమా అన్న ఆలోచన. రేడియం డయల్ ఉన్న అలారం టైంపీస్ చూశాను. 5 గంటలు దాటి 5 నిమిషాలు. ఇంకో గంటలో వెలుగురేఖలు విచ్చుకుంటాయి. పక్కకు తిరిగి ఆమె మీద చెయ్యి వేసి, ఇప్పుడు చెప్పు, ఏమిటి హడావుడి అన్నాను. నీకే మగమహారాజువి, నీకంతా హడావుడి ఆర్భటంగానే ఉంటాయి అంటూ నా చేతిని విసురుగా తీసి పారేసింది. ఆమె కంఠంలో నేను ఇదివరకు ఎన్నడూ వినని, ఎరుగని విషాదం. నాగరత్నానికి కోపం వచ్చిందని మాత్రం గ్రహించగలిగాను. కాని ఆ కోపం ఎందుకో ఊహించలేకపోతూ ఉన్నాను. నిన్ను కష్టపెట్టాలని కాదు నా ఉద్దేశం. ఊరకే తెలుసుకుందామని. నీకిష్టమైతేనే చెప్పు అంటూ ఆమె తీసిపారేసిన చేతిని నడుం మీద వేశాను. ఒక్క నిమిషం. అవును, ఒకే ఒక్క నిమిషమే మౌనంగా ఉండిపోయిందామె. ఆ తర్వాత నాకు దగ్గరగా జరిగింది. నన్ను అంటుకుపోయింది.
చాలా thanks Gopi. ఈ క్షణం కోసమే ఇన్నాళ్లు ఎదురుచూశాను. ఇందుకోసమే నేను అనుక్షణం తపించాను. నీకు ఎన్నో అవకాశాలిచ్చాను, కాని నువ్వు ఉపయోగించుకోలేదు. అంచేత ఈరోజు నేనే ఇలా చొరవ తీసుకోవాల్సి వచ్చింది అంది నా చెవుల్లో గుసగుసలాడుతున్నట్టు. ఆమె మాటలు వింటూ అవాక్కయిపోయాను. నా హృదయరాణి, నా భావి జీవన సహచరి, నా కాబోయే అర్ధాంగి, నా నాగరత్నం ఆమెనా ఇలా మాట్లాడుతోంది? నాగరత్నం మీద వేసిన చేతిని నేను జరిపానే కాని నేనేమీ మాట్లాడలేదు. మా అత్తగారు మామగారు మొద్దు నిద్రపోతారు గాని మా ఆయన మాత్రం అలా కాదు. అర్ధరాత్రి దాటితేనే కాని ఆయనకు నిద్రరాదు. ఆయన నిద్రపోయే వరకు చూసి ఇలా వచ్చేటప్పటికీ ఇంత ఆలస్యమైంది. మళ్ళీ 6 కొట్టకముందే ఇంట్లో ఉండాలి. మా అత్తగారిది అసలే కోడికునుకు అంటూ ఇంకా ఏమేమో చెప్పుకుపోతోంది నాగరత్నం. కాని అవేవీ నా బుర్రలోకి ఎక్కడం లేదు. ఆయన నిద్రపోయే వరకు చూసి ఇలా వచ్చేటప్పటికీ అన్న నాగరత్నం మాటలే నా చెవుల్లో పదే పదే ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. నాగరత్నం పెళ్ళైనదా? వాళ్ళాయన గాఢనిద్రలో మునిగిన తరువాత నా మీద ఆశ కొద్దీ ఇంత చీకట్లో వచ్చింది అన్న చేదు నిజం జీర్ణించుకోవడానికి చాలాసేపే పట్టింది. అన్యాయంగా నన్ను ఎవరో అధఃపాతాళంలోకి తోసేస్తున్నారనిపించింది. ఆమె మీద చేతుల్ని చప్పున తీసేశాను. ఎంత దగా! ఈ నాగరత్నం చుట్టూ నేను ఎన్ని ఊహల్ని అల్లుకున్నాను, ఎన్నెన్ని సుందర దృశ్యాలు పేర్చుకుంటూ వచ్చాను. అదంతా వృధా. ఆ శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరు. నా కలల గాలిమేడ ఒక్కసారి కూలిపోయినట్టనిపించింది. నా ఆశాసౌధం ఒక్క పెట్టున మట్టిపాలైనట్లయింది. అంతలో కోడలు పిల్లకోసం కలవరించే మా అమ్మ గుర్తుకు వచ్చింది. నాగరత్నాన్ని సిఫార్సు చేద్దామని ఒకప్పటి నా ఆలోచన జ్ఞప్తికి వచ్చింది. నాగరత్నం అవివాహిత అనుకున్నాను కాని పరాయి అతని పెళ్ళామన్న సంగతి నాకు ఇప్పుడేగా తెలిసింది. ఇంకా నయం, అమ్మకి ఉత్తరం రాశాను కాను అని అనుకున్నాను. నేను తీసేసిన చేతుల్ని నాగరత్నం మళ్లీ తనమీద వేసుకుంది. నా కాలుమీద తను కాలువేసి బొటనవేలితో రాయసాగింది. ఒక్కుమ్మడిగా నా ఊహలు తల్లక్రిందులు కావడంతో కొన్ని క్షణాలపాటు నాకేమీ పాలుపోక నిశ్చలంగా ఉండిపోయాను. కాని అప్పుడెప్పుడో చిన్నప్పుడు కొబ్బరితోటలో పొదలమాటున అనుభవించిన 18 ఏళ్ల పడుచు పొందు, ఇతరేతర బజారు భామల్తో జరిపిన కామక్రీడలు గుర్తుకు వచ్చాయి. అంటే వాళ్ళందరిలాంటిదేనా నాగరత్నం అన్న ప్రశ్న నాలో పుట్టుకు వచ్చింది.
వాళ్ళలాంటిది కాకపోవచ్చు. తన తరహా వేరు కావచ్చు. వాళ్లంతా డబ్బు కోసం అడ్డదారి పడితే నాగరత్నం నామీద ప్రేమతో, నామీద మోహంతో ఇలా. ఆ ఆలోచన రాగానే నాలోని కోరికలు మళ్లీ బుసలు కొట్టాయి. నా ఆశ నిరాశ అయినందుకు, నా కలలు కల్లలైనందుకు ఎవరిమీదో చేతకాని కోపం. ఆ కోపం నాగరత్నం మీద చూపించాను. ఆవేశంతో నాగరత్నం దేహం మీద దాడి చేశాను. గోళ్లతో రక్కాను. నోటితో శరీరం నిండా ఘాట్లు చేశాను. వదులొదులుగా ఉన్న ఆమె జుత్తును చేతుల్లోకి తీసుకుని బలంగా గుంజాను. మృగంలా మారి ఆమెను క్రూరంగా హింసించాను. ఆశ్చర్యంగా నాగరత్నం అంత హింసని భరించింది. అసమ్మతి కాని, తిరస్కారం కాని, ఆమె నోటి నుంచి ఒక్క నెగటివ్ మాటగాని పలుకుగాని ఏదీ రాలేదు. పల్చని వెలుగులో ఆమె మొహం చూశాను. కళ్ళు సగం మూసుకుని ఉన్నాయి. మొహం నిండా ఏదో సంతృప్తి. ఉండి ఉండి బరువుగా కనురెప్పలు ఎత్తి చూస్తోంది. అలా కనులు తెరిచి చూసినప్పుడల్లా ఆ తెరచిన కళ్లలో ఆమెలోని ఆరాధన నాకు స్పష్టంగా కనబడుతోంది. నాగు, నా నాగరత్నం, నన్నెందుకు మోసం చేశావు? నీ చుట్టూ ఆశలు పేర్చుకునే అవకాశం నాకెందుకిచ్చావు? రేపో మాపో నిన్ను శాస్త్రోక్తంగా పెళ్లాడి దాంపత్య జీవితం గడుపుదామని అనుకుంటూ ఎన్నెన్నో కలలు కన్నానే, వాటినెందుకిలా చిన్నాభిన్నం చేశావు? నాకు ముందే చెప్పలేకపోయావా నీకు పెళ్ళయిందని, మొగుడంటూ ఓ మొద్దు ఉన్నాడని అని అప్పుడే ఆమెను అడుగుదామని అనిపించింది. కాని చిరుచెమటతో మెరుస్తున్న ఆమె మొహం చూస్తూ మాట్లాడలేకపోయాను. నా అశక్తతకు విచారిస్తూ ఆమె పెదవిని కొరికాను. అమ్మా అమ్మో అని అనలేదు కాని ఆ కొరుకుడుకు నాగరత్నం మొహం బాధతో వంపులు తిరిగింది. లేచి కిటికీ తలుపులు తీశాను. తెల్లవారు వస్తోంది. అది చూసిన నాగరత్నం చప్పున మంచం మీద నుంచి లేచింది. చెల్లాచెదురుగా పడి ఉన్న వస్త్రాలని వెదుక్కుంది. హడావిడిగా తొడుక్కుంది. దువ్వెనతో పైపైన దువ్వుకుంది. టేబుల్ మీది టార్చ్ లైట్ అందుకుని నా దగ్గరకు వచ్చింది. తల ఎత్తి నన్ను చూసింది. ఆమె మొహం నిండుగా వెలుగు. అంత మసక వెలుతురులోనూ వెన్నెలంత వెలుగును ఆమె మొహంలో చూస్తున్నాను. వెళ్ళిరానా గోపీ? నా కలలు కల్లలు చేసిన ఈ మనిషిని కత్తితో నరికి పోగులు పెట్టాలన్నంత కోపం నాలో బుసబుసా పొంగుతూ ఉంది. కాని ఆమె దేహం, కాంక్షగా నన్ను అల్లుకునే చేతులు, అవి అందించే శరీర సౌఖ్యం ఎలా వదులుకోగలను? ఒక్క పైసా ఖర్చు లేకుండా, బరువు బాధ్యతలు అసలే లేకుండా అందివచ్చే ఈ సౌఖ్యాన్ని వదులుకోవాలని అనిపించలేదు.
మళ్ళీ ఎప్పుడో రాక అంటున్నాను చేతులతో ఆమెను చుట్టేస్తూ. మళ్ళీ ఎప్పుడో ఇలాగే అంది నవ్వుతూ నా భుజం మీద తన తలను ఆనిస్తూ. అంతలో ఎక్కడో కోడి కొకరొకో అంది. నా నుంచి దూరంగా జరిగింది నాగరత్నం. నా కళ్లలోకి సూటిగా ఒకసారి చూసి తలుపు తీసుకుని చకచక వీధిలోని వెలుగు చీకట్లలో కలిసిపోయింది.